కాలం మారినా మన సాంప్రదాయం ఎప్పటికీ మారిపోదు. అదే భారతీయ సంస్కృతి. ముగ్గు అనేది ఇంటి వాకిలి, ఇంటి లోపల అందంగా అలంకరించుకునే ప్రాచీన కాలం నుండి వస్తున్న భారతీయ సాంప్రదాయం. ఇప్పటికీ పల్లెటూళ్ళలో ఇంటి ముందు పేడనీటితో కళ్ళాపి చల్లి తడి ఉండగానే ముగ్గు పిండితో ముగ్గులు వేస్తారు. బియ్యాన్ని మరపట్టించిన ముగ్గు పిండితో కానీ ముగ్గురాయి పొడితో కానీ వాకిలిలో ముగ్గులు వేస్తారు. ఈ ఆధునిక కాలంలో పట్టణాలలో గచ్చులు వేసిన ఇంటి వెలుపలి మరియు లోపలి భాగాలలో శుద్ధ ముక్కలను తడిపి ముగ్గు వేస్తున్నారు. రోజు వేసుకో అవసరం లేకుండా కొంతకాలం చెరిగిపోకుండా ఉండాలనుకునేవారు పెయింట్తో కూడా వేసుకుంటారు. అనేక సాంప్రదాయక నమూనాలు ఉన్నప్పటికీ దానిని గీసే వ్యక్తి యొక్క సృజనాత్మకతను బట్టి మరెన్నో సృష్టిస్తూ ఉంటారు. మొత్తానికి మనం వేసే ముగ్గులు ఇంటికే లక్ష్మీ కళను తెస్తుంది. మన ముగ్గులతో మన ఇంటికి లక్ష్మీ కళని తెచ్చిపెడుతూ ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానిద్దామా మరి?